అందరికీ నమస్కారం. నా పేరు శివ, మీరు చూస్తున్నారు One Telugu చానల్. రామాయణం. వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎలా రచించారు, అసలు ఎందుకు రచించారు అనే వీడియోని మనం మొదటి ఎపిసోడ్లో చూడగలిగాం. ఈ ఎపిసోడ్లో మనం బాలకాండ గురించి తెలుసుకోబోతున్నాం. బాలకాండలో అయోధ్యకు ఇక్ష్వాకుల వంశానికి మహారాజైన దశరథుడు, అతనికి ముగ్గురు భార్యలు అన్నమాట. కౌసల్యాదేవి, సౌమిత్రీదేవి, కైకేయీదేవి. కానీ వీళ్ళకి పిల్లలు లేకపోవడం వల్ల పుత్రకామేష్టి యజ్ఞం ద్వారా రాముడు మరియు అతని సోదరులు భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. రాముడు చిన్నప్పటి నుండే శాంత స్వభావం, ఆనందపూర్ణమైన వ్యక్తిత్వంతో కనిపించేవాడు. రామాయణం అంటే కేవలం రాముడి కథ కాదు, అది ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. ఈ ఎపిసోడ్లో బాలకాండను మరింత లోతుగా రాముడు విద్యాభ్యాసం మరియు జీవితం గురించి మీకు వివరిస్తాను. రాముడు ఎలా పరిపూర్ణ వ్యక్తిగా తయారయ్యాడో ఇక్కడ తెలుసుకుందాం. రాముడు విద్యాభ్యాసానికి మహర్షి వశిష్ఠుడు బాధ్యత తీసుకున్నారు. రాముడు కేవలం రాజకుమారుడిగా కాకుండా ధర్మాన్ని పాటించే ఆదర్శ వ్యక్తిగా ఎదగడానికి అవసరమైన అన్ని విద్యలను అభ్యసించాడు. మొదటగా రాముడు వేదాలు మరియు ఉపనిషత్తులను తన గురువు వశిష్ఠుని దగ్గర నుంచి నేర్చుకున్నాడు. వేదములలో ఉన్న ధర్మ, కర్మ, భగవత్ స్వరూపాన్ని స్పష్టంగా అర్థం చేసుకొని జీవన విధానంలో వాటిని అమలు చేయడం రాముడి ప్రత్యేకత. రాముడు ధనుర్విద్యలో అసామాన్యమైన నైపుణ్యాన్ని కనబరిచాడు. గురువు వశిష్ఠుడి పర్యవేక్షణలో రాముడు శత్రువు ఆలోచనలను ముందుగానే గ్రహించి వ్యూహం రచించే శక్తిని అభివృద్ధి చేసుకున్నారు. రాముడు విలువిద్యలోని ప్రత్యేకత ఏంటంటే పొదుపుగా బాణ ప్రయోగం చేయడం, అంటే కనీస ప్రయాణంతో ఎక్కువ ఫలితం పొందగల శక్తి ఉంటుంది. ఆక్రమణ వ్యూహాలు, సముదాయాలను చెదరగొట్టే వ్యూహాల ప్రావీణ్యం కూడా రాముడు ధనుర్విద్యలో నేర్చుకున్నారన్నమాట. విద్యార్థి దశలోనే రాముడు ఆయుర్వేద్యాన్ని కూడా నేర్చుకున్నాడు. ఆయుర్వేద శాస్త్రంలో రాముడు ఒక నిపుణుడిగా ఎదిగాడు. ప్రజల రక్షణకు అవసరమైన దైనందిన ఔషధాలను తయారు చేయగలిగే శక్తి రాముల వారికి ఉందన్నమాట. రాముడు పరిపాలనలో సమర్థుడు కావడానికి శిక్షణ తీసుకున్నారు. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల అవసరాలు, రాజధర్మం మరియు అనుబంధాలను సమర్థంగా ఎలా నిర్వహించాలో అతను నేర్చుకున్నాడు. రాముడు విద్యల ప్రభావం అప్పుడే కనిపించింది. ఒకరోజు అయోధ్యలో రాజుగారు దశరథుడు తన కుమారులతో సంతోషంగా ఉంటున్న సమయంలో మహర్షి విశ్వామిత్రుడు రాజ్యానికి వస్తారు. ఆయనకు ఒక గౌరవ ప్రదేశం ఇచ్చి దశరథుడు సంతోషంగా అభివందనలు చేస్తారు. కానీ విశ్వామిత్రుడు దశరథుడిని ఆశ్చర్యపరిచే శరణాగతి కోరికతో ముందుకు వస్తాడు. విశ్వామిత్రుడు, రాజా, నేను యజ్ఞం చేయబోతున్నాను. రాక్షసులు దాన్ని భగ్నం చేయాలని చూస్తున్నారు. నా యజ్ఞం రక్షించడానికి మీ కుమారుడు రాముడు కావాలి. అతనికి ధర్మరక్షణలో శక్తి ఉంది. దశరథుడు తొలుత కంగారు పడతాడు.
రాముడు ఇంకా బాలుడే, అతనికి యుద్ధం అంటే అనుభవం లేదు. నేను వెళ్తాను, కానీ రాముణ్ణి పంపలేను. అప్పుడు మహర్షి వశిష్ఠుడు జోక్యం చేసుకుంటాడు. రాజా, రాముడు మహాశక్తివంతుడు, అతను ధర్మయజ్ఞానికి సిద్ధమే. విశ్వామిత్రుడి మాట వినండి. దశరథుడు ఒప్పుకుంటాడు మరియు రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుడితో అడవికి వెళ్తారు. ఈ ప్రయాణం రాముడి ధర్మయాత్ర ప్రారంభం అయింది. అడవిలోకి ప్రవేశించిన తర్వాత విశ్వామిత్రుడు రాముడికి రాక్షసులు మరియు శక్తుల గురించి వివరిస్తాడు. మొదటగా తాటక అనే దుష్ట శక్తి ఎదురవుతుంది. తాటక ఒక రాక్షసి. తన శక్తితో ఆ ప్రాంతాన్ని భయంకరంగా మార్చేసింది. విశ్వామిత్రుడు రాముడికి ఆదేశిస్తాడు, రామ, ధర్మానికి విరుద్ధంగా ఉండే ఈ దుష్ట శక్తిని నిర్మూలించాలి, ఆమెను సంహరించు. రాముడు తాటకను ధైర్యంగా ఎదుర్కొని తన ధనుసుతో ఆమెను సంహరిస్తాడు. ఈ సంఘటన రాముడి ధర్మయుద్ధంలో మొదటి ఘట్టం. విశ్వామిత్రుడు యజ్ఞం ప్రారంభించినప్పుడు రాక్షసులు మారీచ, సుబాహు దాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నిస్తారు. రాముడు మారీచుడిపై అగ్ని అస్త్రం ప్రయోగించి అతన్ని దూరం పంపిస్తాడు మరియు సుబాహును సమర్థంగా సంహరిస్తాడు. యజ్ఞం విజయవంతం అవుతుంది. విశ్వామిత్రుడి తోడ్పాటుతో రాముడు మరియు లక్ష్మణుడు మిథిలా నగరానికి చేరుతారు. అక్కడ రాజా జనకుడు తన కుమార్తె సీతకు స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తారు. సీత అసాధారణమైన సౌందర్యానికి ప్రతీక. ఆమె కేవలం అందమే కాదు, ఒక పెద్ద ధర్మపరురాలు కూడా. జనక మహారాజు శివధనస్సు గురించి వివరించి ఈ ధనస్సును ఎత్తి పగలగొట్టిన వాడికి సీతను వివాహం చేసుకోవచ్చని ప్రకటిస్తారు. రాజులు మహారథులు ధనస్సును ఎత్తడానికి విఫలమవుతారు. జనకుడు బాధపడుతూ ఇలా అంటారు, ఈ ప్రపంచం ధనుసును పగలగొట్టే వాళ్ళే కనపడరు. ఈ మాటలు వినగానే విశ్వామిత్రుడు రాముడిని ఆదేశిస్తారు, రామ, నీ ధైర్యాన్ని ప్రదర్శించు. రాముడు ధనుస్సు వద్దకు నడుచుకుంటూ వెళ్తాడు. ధనుస్సును సులభంగా ఎత్తి ఆ సమయంలో పగలగొట్టాడు. ధనుసు విరగడంతో జనకాపురం ఆనందంతో ఉప్పొంగిపోయింది. సీత తన చేతులతో రాముడికి వరమాల వేసి వీరిరువురు దైవిక సన్నిధి రూపంలో వారిద్దరూ ఒకటవుతారు. ఈ కథ మనకు పాఠాలు చెబుతుంది. ధర్మం. రాముడు ఎల్లప్పుడూ ధర్మాన్ని పాటిస్తాడు. శివధనుసు విరచడంలో రాముడి నైపుణ్యం తన గురువు విశ్వాసాన్ని నిరూపించింది. గురువుల మాటలను పాటించడం ఎంత ముఖ్యమో ఈ కథ చెబుతుంది. ఇది బాలకాండలోని రాముడి విద్యాభ్యాసం, ధైర్యం మరియు ధర్మాన్ని పాటించే గాథ. రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు కలిసి ధర్మయజ్ఞాన్ని కాపాడిన విధానం మరియు Sita Swayamvaram లాంటి సంఘటనలు రామాయణం యొక్క అసలు సౌందర్యాన్ని చూపిస్తాయి. తదుపరి ఎపిసోడ్లో అయోధ్యకాండలో రాముడి జీవితంలో కొత్త మలుపులను అన్వేషిద్దాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. ధన్యవాదాలు.